కౌతాళం మండలం చూడి గ్రామం నుంచి కరణి గ్రామంకి వెళ్లే ప్రధాన రహదారి మధ్యలో వంక ఉండడంతో వంకపై కల్వర్టు రహదారిని ఏర్పాటు చేయాలని గ్రామ ప్రజలతో కలిసి సిపిఎం పార్టీ నాయకులు చూడి సచివాలయం అధికారికి అర్జీ ఇవ్వడం జరిగింది. సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు మల్లయ్య మాట్లాడుతూ చూడి గ్రామం నుండి కోసిగి మండలానికి అలాగే మంత్రాలయం నియోజకవర్గానికి వెళ్లే ప్రధాన రహదారికి కల్వర్టు కట్టి రోడ్డును వెయ్యాలని తెలిపారు. గతంలో ఆ ప్రభుత్వానికి కూడా తెలియజేసిన ప్రయోజనము లేకపోయిదిని కనుక ప్రస్తుత కూటమి ప్రభుత్వమైన ఈ గ్రామ ప్రజలను దృష్టిలో ఉంచుకొని చూడి నుంచి కరణి వరకు రోడ్డును వేయాలని తెలిపారు.
చూడి గ్రామం నుంచి కరణి వరకు, ఇది కోసిగి వరకు పాత పాత రస్తా ఇది. గతంలో నీకు పై గ్రామాల నుంచి కూడా కోసిగి వరకు కూడా అందరూ కూడా ఈ గ్రామం నుంచి కూడా ఈ గ్రామం మీద కోసిగి పోయేటట్టు వాళ్ళు. అట్లాంటి రోడ్డుని ఈరోజు ఎవరు కూడా పట్టించుకోకపోవడం వల్ల ఆడ వంకలో మొత్తము వంకంతా కొట్టుకుపోయి వర్షాకాలం వస్తే దాటలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ఇప్పుడున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకోవడం ఏమంటే, ఈ చూడి గ్రామం నుంచి కరణి వరకు కూడా ఒక 2-2.5 కిలోమీటర్లు ఈ రస్తా అవుతుంది. ఈ రస్తాను కూడా బాగు చేస్తే కోసిగి పోవడానికి ఈ గ్రామానికి అట్లాగే చుట్టుముట్ట ప్రజలు గ్రామాల వాళ్ళకందరూ కూడా అనుకూలమవుతుందని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాము. గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నా కూడా అప్పుడు కూడా ఈ రోడ్డు దృష్టిని కూడా అధికారుల దృష్టికి తీసుకోకపోయినా కూడా ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కనీసం ఇప్పుడైనా ఈ కూటమి నాయకులు ఈ గ్రామాలని, ఈ గ్రామ ప్రజలందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని వంకకు ఏదైనా పైపులు అట్లాంటిది వేసి వంకకు బ్రిడ్జి మాదిరిగా చేసేస్తే అందరికీ సౌకర్యంగా ఉంటుంది. అట్లాగే చూడి పక్కలనే స్కూల్ ఉంది, అట్లాగే జగన్ కాలనీ కూడా ఉంది. ఆ ప్రాంతాల్లో తిరగాడే వాళ్ళకి అందరూ కూడా ఈ రోడ్డు సౌకర్యము, అట్లాగే గ్రామాల వాళ్ళకు కూడా అందరూ కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా ఈ సచివాలయంలో మెమోరాండం ఇవ్వడం ఉంది. కాబట్టి అధికారులు, నాయకులు, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈ రోడ్డు మీద దృష్టి పెట్టి ఈ రోడ్డు కూడా పూర్తయ్యేంత వరకు కూడా మాకు మీరందరూ కూడా సహకరిస్తే ఇది రోడ్డు పూర్తి అయ్యేంత వరకు కూడా మేము సిపిఎం పార్టీగా కృషి చేస్తామని చెప్పేసి ఈ గ్రామ ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కరణి ప్రజలకు అట్లాగే చూడి గ్రామ ప్రజలు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.
ಇಲ್ಲಿ ಬಾ, ಹಿಂಗ.
ఈరోజు
ಹೋಗಲ್ಲ ಕರ್ದು ಹೋಗಲ್ಲ
సిపిఎం పార్టీగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం ఉద్దేశం ఎందుకంటే